లేచింది ఏదైనా కొంచెం ఒత్తుకోకరాదు లేదు కదా సరే కానీ బాగా ఎత్తున్నాయి ఓకే ఓకే నీ పేరు ఏంటిది సిద్ధిపేట సిద్దిపేట వెంకటేష్ మళ్ళీ ఆ పేరు కాకుండా సిద్ధిపేట మోడల్ ఎందుకు సిద్ధిపేట కొన్నావు సిద్ధిపేట సిద్ధిపేట లేదు కాకపోతే అక్కడ కుమార్చేరి ఉంది పర్యాటక ప్రాంతం అక్కడ టికెట్లు వేయడం వర్క్ చేసినట్టు టికెట్ మోడల్ అని పెట్టుకోవాలండి టికెట్ టికెట్ వాళ్ళ ఆగారు అయితే టికెట్ ఇచ్చేటప్పుడు వీడియోలు చేసిందన్న మోడల్ మోడల్ సూపర్ మోడల్ హడల్ హడల్ గుండె దడల్ అని వీడియోలు చేసిందన్న సిద్దిపేటలు రా బాబు మమ్మల్ని తక్కువ ఇస్తున్నావా అని ఇట్లా డైలాగ్స్ కొట్టిందన్న సిద్ధిపేట మోడల్ గా ప్రాచుర్యం పొందిన ఓ ప్రాచీనం పొందిన ఓ సూపర్ కానీ ఏం లాభం నీ ప్రాచీనం పొందిన ఇంత పాపులర్ అయినావు కదా అగ్ని పరీక్షకు నీ పాపులారిటీ పనికి రాలేదు ఎందుకు ఇంకా అది అయితే పాపులారిటీ మైనస్ అయిందేమో మరి నవదీప్ గారు ఏమన్నారంటే స్టేజ్ ఎక్కగానే కామన్ మ్యాన్స్ అని చెప్పి సెలబ్రిటీని వినిపిస్తున్నారేంటి ఇతను సెలబ్రిటీ కదా అన్నాడు నేను సెలబ్రిటీ నా ఫేమ్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది అని వాళ్ళు జలేస్తో అని గా రిజెక్ట్ చేశారు ఓకే ఇప్పుడు నీకు సెలబ్రిటీగా నువ్వు ఫీల్ అవుతున్నావు అంటే నేను ఫీల్ అవ్వడు కాదు సెలబ్రిటీ అంటే ఆర్థికంగా కూడా ఉండాలి ఆర్థికంగా బీద పరిస్థితి ఉంది కామన్ మ్యాన్ నేను కానీ వాళ్ళు నన్ను సెలబ్రిటీగా పరిగణించే పరిగణించారు కన్సిడర్ చేశారు ఓకే అసలు అగ్ని పరీక్ష అనేది ఎందుకు పెట్టారంటారు అగ్ని పరీక్ష సేమ్ మన హిందీలో బిగ్ బాస్ కి రోడీస్ హిందీలో ఒక రోడీస్ షో ఉంటుంది ఆ టైప్ లో ట్రై చేసినట్టు ప్లాన్ చేసినట్టు కానీ హిందీ రౌడీస్కి దీనికి సింక్ అయింది అగ్ని పరీక్షకు కాలే మళ్ళీ ఎట్లా అంటున్నారు కంపేర్ చేస్తున్నాను అంటే అట్లా ట్రై చేసేదు కాకపోతే నాకు అగ్ని పరీక్ష గత టూ ఇయర్స్ నుంచి బిగ్ బాస్ ప్రయత్నిస్తున్నాను అంటే ఫేమ్ అవ్వాలని అంతేకాకుండా డబ్బులు వస్తే ఇల్లు కట్టుకుందాము ఆర్థిక స్థితిగతులు మారిపోతాయని అట్లా డబ్ ఫేమ్ గురించి డబ్బు గురించి రెండింటి గురించి నువ్వు ఏం చేస్తావు బిగ్ బాస్ హౌస్లో అలాగానే ఐ వుడ్ లైక్ టు డూ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ చేస్తా అని చెప్పినా నువ్వు బిగ్ బాస్ సీరియస్గా ప్రయత్నిస్తున్నావు సరదాగా ప్రయత్నించావు అన్నారు సీరియస్గానే కానీ గత టూ ఇయర్స్ నుంచి ప్రయత్నిస్తున్నా గేట్ కార్ స్టార్టింగ్లో గేట్ దగ్గరికి వస్తే గెట్ అవుట్ అన్నారు లోపలికి కూడా రాని అని ఇట్లా ప్యాషన్తో ప్రయత్నిస్తున్నా అంటే నీకు సక్సెస్ కానీ వేరేది ఆగుంది ఉంది ఇలా ప్లాట్ఫామ్ నీది కాదన్నారు అప్పుడు ఏం ఎలా ఫీల్ అయింది నీ గుండకాయ ఏం కొట్టుకున్నది అప్పుడు ఆ నవదీప్ గారు ఆ మాట అనగానే బాధ చాలా ముఖం చిల్లబోయింది చాలా బాధగా ఒక టూ త్రీ డేస్ డిప్రెషన్ డిప్రెషన్ కోమాలో పోలే మర్చిపోయి థ్యాంక్ యూ అలా ఆ డిప్రెషన్ నుంచి బయటకు రావాలంటే అమ్మ దాన్ని సపోర్ట్ తీసుకోవాలని కానీ అంత పెద్ద మాట అన్నాడే ప్లాట్ఫామ్ సెట్ కాదని అనంగానే నీ గుండకాయ కిడ్నీలు వైబ్రేషన్ అయినాయా చాలా వైబ్రేషన్ అయినాయి మరి అట్లా అంటే ఆయన నవదీప్ కూడా జడ్జిమెంట్ చేయడానికి అర్హత లేదు ఆయన కూడా ఆ ప్లాట్ఫామ్ కాదు ఎందుకంటే నవదీప్ గారికి జడ్జిమెంట్ చేయడం అర్హత లేదా అందుకు ఎందుకంటే బిగ్ బాస్ కామనర్స్కి అవకాశం ఇస్తా అని పెట్టద్దు మరి అలా ఎందుకంటే కు అవకాశం ఇస్తాం ఒక గరిబోన్కి ఒక ఇట్లా కామన్ లోనే తీసుకుంటాం మేమని ఓన్లీ దాన్ని ఏమంటే టీఆర్పి స్టంట్ లాగా పెట్టుకొని బిగ్ బాస్ షో హైప్ కోసం అట్లా వేయద్దు అంటే ఇప్పుడు మీరు బిగ్ బాస్ హైప్ కోసం కామనర్స్ అని పేరు పెట్టారా కామనర్స్ అని పేరు పెట్టి కామనర్స్ తీసుకో అంటే ఇప్పుడు సెలెక్ట్ చేసిన వాళ్ళు కామన్ కారా అందులో కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు కదా అనుసరత్నం గారు ఇన్ఫ్లుయెన్సర్ ఫాలోవర్స్ వెజ్ ఫ్రైడ్ మోమో ఇన్ఫ్లుయెన్సరే ఫాలోవర్స్ ఉన్నారు ఓకే అందరు ఫాలోవర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు అంటే కామన్ మ్యాన్స్ లేరు అన్నమాట కామన్ మ్యాన్స్ లేరు అంటే కామన్ మ్యాన్స్ ఎందుకు పిలిచారు మళ్ళీ వాళ్ళు వాళ్ళు షో హైప్ తెచ్చుకోవాలి మేము కామన్ మ్యాన్స్ తీసుకుంటున్నాం అని చెప్తున్నారు చెప్పేది ఒకటి చేసేది ఒకటి తీసుకుంటలేరు కామన్ మ్యాన్స్ న్యాయం జరుగుతుంది న్యాయం జరగాలంటే ఏం చేయాలి కామన్ మ్యాన్స్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను అంటే కామన్ నర్స్ నువ్వు ఒక మాట అన్న కామన్ ని పిలిచి అవమానించడానికి మమ్మల్ని పిలిచారని చెప్పినావు ఏమైంది నీకు అవమానం ఇన్సల్ట్ అలా చేసి అవమానం చేసినట్టే ఏం చేశారు నువ్వు ఈ సక్సెస్ పనికిరావు ఏదైనా టాస్క్ ఇచ్చి ఇప్పుడు ఒక టాస్క్ ఇచ్చి నువ్వు ఇది చెయ్యలేదు అంటే ఓకే నువ్వు బిగ్ హౌస్లోకి కూడా వెళ్ళి సిద్ధిపెట్టి మోడలే అంటావా ఇట్లా అంటే నువ్వు అసలు పనికిరావు ఇదంతా అనే బదులు టాస్క్ ఇచ్చి నువ్వు ప్రూవ్ చేసుకోలేదు పెర్ఫామ్ చేయలేదు అని కొన్ని పారామీటర్స్ మీద ఇట్లా చేస్తే ఓకే సరే అన్ఫిట్ అని అని చెప్పుకోవచ్చు డైరెక్ట్ మీరు అన్ఫేర్ గా రిజెక్షన్ అంటే అది ఇన్సల్ట్ లాగానే ఇన్సల్ట్ గా ఫీల్ అయ్యి నీకు డైలాగ్ చెప్పమన్నారు కదా డైలాగ్ చెప్పమంటే ఊరు అవతల వెళ్ళి మళ్ళీ వచ్చిన జగడమే అనుకుంటా అదేం డైలాగు అదే అండి ఏదైనా ఒక డైలాగ్ చెప్పన్నారు చెప్తే పోకి స్పూఫ్ చేసిన నేను కొమర్చే పనిచేసేటప్పుడు సిద్ధిపేట ఎప్పుడచ్చి కొమచ్చేరు చూసామా లేదా అని జగడమే అని ఫన్నీగా రన్నింగ్ చేసినా బాగా మందికి చాలా మందికి కనెక్ట్ అయింది కామెడీగా ఫన్నీగా అట్లా అదే చేసి చూపెట్టిన డైలాగ్ చెప్పి రన్నింగ్ చేసిన జగడమే మళ్ళీ వాళ్ళు కూడా ఏమనుకున్నారు బిగ్ బాస్ లోపల పంపిస్తే జగడమే అని కూడా గేట్ దాటిపోతాడని ఇక అని బయటికి పంపించారు వాళ్ళు బహుశా అంతే అంతే మళ్ళీ ఇగో నీ టాలెంట్ ఏంది అక్కడ అదే చూపెట్టినో వీడియో లాగా అవే ఉన్నాయి ఇక డిఫరెంట్ ఏముంది దాంట్లో అని వాళ్ళకి అర్థమైంది డిఫరెంట్ అంటే సంథింగ్ స్పెషల్ స్పెషల్గా ఉంటే అంటే అక్కడ జడ్జెస్ నవదీప్ గారు అభిజిత్ అండ్ బిందు మాధవి వాళ్ళు ముగ్గురు కూర్చున్నారు కదా నువ్వే అక్కడ జడ్జి ఉంటే నీలాంటి వాడు వస్తే నువ్వు సెలెక్ట్ చేస్తావా ఆ సెలెక్ట్ చేస్తా సెలెక్ట్ చేస్తా ఎందుకంటే వీని ఇమేజ్ టీఆర్పీకి వర్క్అవుట్ అవుతుంది టీఆర్పీ పక్కన పెట్టు టీఆర్పీ అని చూసుకుంటే చెత్త కలిసిపోతుంది గతంలో కొన్ని ఎపిసోడ్ కొన్ని బిగ్ బాస్ సీజన్స్ చూసావు కదా నీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరు చెప్పు అభిజిత్ గారి జడ్జి కాదు నచ్చని కంటెస్టెంట్ కంటెస్టెంట్ కూడా ఆయన ఇంతకుముందు బిగ్ బాస్ ఆ ఎవరు నచ్చలే అభిజిత్ ఎందుకు ఎందుకంటే వెజ్ ఫ్రైడ్ మోమో చెప్పింది కదా చెప్పి నువ్వు చెప్పరా ఫోటో తగిలా ఎందుకంటే తను ఆడే గేమ్ విధానం అంత నచ్చలేదు నాకు దానికి నచ్చలేదు ఆయన విన్నర్ ఎట్లయినా అంటే ఇంతమంది ఓట్లేసి వేసి గెలిపించిన వాళ్ళందరూ పిచ్చోళ్ళ పిచ్చోళ్ళు అది కాకపోతే ఇంకా అంతేందుకు పల్లవ ప్రశాంత్ కూడా నచ్చలేదు ఇంకో ఇంకో కంటెస్టెంట్ చెప్పమంటే ఎందుకు లోపల ఒక రకంగా ఉండు బయట ఒక రకంగా ఉండు లోపల ఏ రకంగా ఉన్నాడు బయట ఏ రకంగా ఉన్నాడు లోపల కింద పడ్డం ఎత్తుకులు తిని అదంతా ఓకే కాకపోతే ఆయన ఒకటి ప్రామిస్ చేయకుంటే బాగుండేది రైతులకు డబ్బులు అని అది చేయకుంటే బాగుండు ఇంకోటి ఏంటంటే చేసిండు ప్రశాంతిని బిగ్ బాస్ హౌస్ కి నన్ను సాయూను ఇంకో తమ్ముని కూడా వేసినాడు ముగ్గురిది ఒక్కొక్క స్టేజ్ లో రిజెక్ట్ అయింది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ టు ఫైవ్